కొడవరు గ్రామ పంచాయతీలో ఎనిమిదో వార్డు సభ్యురాలైన బయలుపూడి నాగరత్నం గారు, పైడిరత్నం గారు, అదేవిధంగా వారి యొక్క భర్త గారు అయినటువంటి మచ్చిరాజు గారికి మన రెండు రోజుల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంటికి వెళ్ళి వారు ఏమో చేసి వారి యోగక్షేమాలు మాట్లాడి మాట్లాడుతూ మాట్లాడుతూ కండువేసి మా పార్టీలో చేరిపోయాడని చెప్పేసి చెప్పుకునే ప్రయత్నం చేశారు. ఇవాళ మళ్ళీ మా వార్డు మెంబర్ గారు వారి భర్త గారు ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యాలయంకి వచ్చి మేము నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీలో ఉంటాం, మా చివరి శ్వాస వరకు తెలుగుదేశం పార్టీలో కొనసాగుతామని వారు ఏమో చేసి అందరికీ తెలిసే విధంగా ఒక ప్రకటన చేసినందుకు వారికి ముందుగా నా కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ బలం మా కార్యకర్తలు నాయకుల యొక్క చిత్తశుద్ధి, పార్టీ పట్ల కానీ నాయకత్వం పట్ల కానీ. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి వాళ్ళ అభ్యర్థి ధర్మశ్రీ గారికి భయం పట్టుకుంది. ఓడిపోతామన్న ఫోబియాలో ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక మైండ్ గేమ్ ఆడదామని, ప్రజలను తప్పుగా పట్టించాలనే ఉద్దేశంతో. ఇంకా ఇక్కడ తెలుగుదేశం పార్టీ వార్డు మెంబర్ గారు భర్త గారు కండువేశారు. కొన్ని గ్రామాల్లో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే మళ్ళీ కండువాలు వేసి ఫోటోలు తీసి అగో వీళ్ళు చేరిపోయారు వాళ్ళు చేరిపోయారు అని చెప్పేసి అని చెప్పి లేని హైప్ని క్రియేట్ చేయడానికి ఆలోచన చేస్తున్నారు. మనసులో ఉండాలి, ఇందాక సోదరులు మల్లాడి గారు అన్నట్టు మనసులో ఉండాలి తప్ప వీళ్ళేమో చేసి బలవంతంగానో ప్రలోభ పెట్టో లేకపోతే మాట్లాడుతూ మాట్లాడుతూ కండువాలు వేసిన మాత్రాన ప్రజానీకం మారరు. వారందరికీ మనసులో ఒకటే ఉంది, ఇక్కడ ధర్మశ్రీ గారిని అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలా ఇంటికి పంపించాలని ఉద్దేశంలో ఉన్నారు. ఇవాళ మీరు ఎక్కడికి వెళ్ళినా ఒకటే చెప్తున్నారు, ఈ ప్రభుత్వ పరిపాలనలో విసిగి వేసారిపోయాం, ఎంత దారుణంగా ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అన్నందుకు మా అందరికీ కూడా తీవ్రమైనటువంటి నిరాశ కలిగించారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఇబ్బందులు గురి చేశారు. ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు ఓటేసి ప్రభుత్వాన్ని ఇంటికి పంపిద్దామని ఉన్నారు. కాబట్టి మల్లాడి గారు చెప్పినట్టు ఇలాంటి చౌకబారు ప్రయత్నాలు మా పార్టీలో మాకేదో మా పార్టీ వార్డు మెంబర్ వెళ్ళిపోయారు, మా కార్యకర్తలు వెళ్ళిపోయారు, నాయకులు వెళ్ళిపోయారని మాలో మాకు ఏదైనా మనస్పర్ధలు వస్తాయో అపోహలు వస్తాయో అలాంటి సృష్టిస్తారని మీరు అనుకుంటున్నారు. మేమేమీ అలాంటి అపోహలకు వెళ్ళవలసిన అవసరం లేదు. మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు నికార్సైనటువంటి పార్టీకి అండదండగా ఉండేటువంటి సైన్యం మాది. మా పసుపు సైన్యాన్ని తెలియజేసుకుంటూ భవిష్యత్తు రోజుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకుల యొక్క శక్తి ఏంటన్నది.